తెలంగాణలో సింగరేణి సంస్థ మనుగడ సాధించాలంటే గుర్తింపు సంఘం ఏఐటియుసితోనే సాధ్యమవుతుందని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండంలో సింగరేణిలో పనిచేస్తున్న యువ కార్మిక సమ్మేళనంలో పాల్గొని మాట్లాడారు. సింగరేణి సంస్థ పురోభివృద్ధి సాధిస్తుందని, అదే సందర్భంలో ప్రైవేటీకరణ పెరిగిపోయిందని అన్నారు. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లో బొగ్గు వెలికితీయడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. సింగరేణి సంస్థ ఉంటేనే తెలంగాణ అభివృద్ధి సాధ్యమని పేర్కొన్నారు.
ఇప్పుడు కోల్ కూడా ప్రైవేట్ వాళ్ళు, అంటే పర్మనెంట్ కార్మికులు కాకుండా ప్రైవేట్ వాళ్ళతోనే కోల్ కూడా తీపిస్తున్నారు. ఈ కొత్త మైన్స్ ఏమైనా తీస్తే ఆ కొత్త మైన్స్ లో బొగ్గు కనీసం ఇంతకుముందు దాన్ని ఓవర్ బర్డెన్ అనేవాళ్ళు, దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, అది కూడా ఈ కూడా అయిపోయింది. ఇప్పుడు కోల్ కూడా ప్రైవేట్ వాళ్ళు, అంటే పర్మనెంట్ కార్మికులు కాకుండా ప్రైవేట్ వాళ్ళతోనే కోల్ కూడా తీపిస్తున్నారు. ఈ విధంగా చాలా అన్యాయమైన పద్ధతుల్లో జరుగుతూ ఉంది. ఆ విధంగా యువ కార్మికులకు ఒక దిశ దశ నిర్దేశం చేసి ఏఐటీసీ లేనిదే సింగరేణి లేదు, సింగరేణి లేనిదే తెలంగాణ లేదు.